హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ ఏదంటే ఇది సాటర్డే అనమాట. సాటర్డే సండే లాగ్ అండి. సాటర్డే రోజు ఏంటంటే మాకు హాఫ్ డే డ్యూటీ. నాకేమో ఓపిక లేక ఇంకా నేను ఇంట్లో కూడా వంట ఏం చేయలేదు. ఇంకా సరే అని చెప్పని బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఇంక ఈ బిర్యానీ ఏంటంటే ఒకటేమో రేష్మా బిర్యానీ అంట, ఇంకొకటేమో అదే చికెన్ ఫ్రైడ్ బిర్యానీ. అయితే ఈ చికెన్ ఫ్రైడ్ బిర్యానీ బాగుంది, కానీ ఈ రేష్మా బిర్యానీ అనేది మెత్తగా ఉందండి. అసలు ఎలా ఉందంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 2 రోజులు ఉంటుంది కదా, అలా ఉందనమాట. అస్సలు నచ్చలేదు. నాకేమో కొంచెం భయం కూడా వేసింది, ఏమన్నా అవుతుంది ఏమో అని చెప్పని. అయితే ఆ బిర్యానీ తినిన రెండో రోజు కడుపు నొప్పి అయితే వచ్చిందండి. ఇంకా అప్పుడు అనుకున్నాను ఇంకా బయటదిగా తెచ్చుకోకూడదు బిర్యానీ అనేసి. 2-3 సార్లు తెప్పించుకున్నాను, కానీ ఇంకా ఈసారి అయితే అస్సలు సెట్ అవ్వలేదనమాట, అస్సలు బాగాలేదు. ఇదేంటంటే <clears throat> థర్డ్ టైం నేను తెప్పించుకోవడం. అస్సలు ఏందో ఈసారి అంత వరస్ట్గా వచ్చిందండి. ఇంక ఇక్కడేమో నైట్ అయితే కొన్ని అంట్లు అయితే తోమేసి పెట్టాను. ఇంక వీటన్నిటిని అయితే ఇలా సర్దుకోవాలన్నమాట. సండే ఏంటంటే యాజ్ యూజువల్గానే కొంచెం లేట్గానే లేచాము. ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను, పిల్లలేమో ఇడ్లీ తిన్నారండి. అలాగే సండే రోజు కదా, మేము ఏంటంటే మిక్సీ వేస్తాంలే అని చెప్పని ఎగ్ కర్రీ చేస్తున్నా, మసాలా వేద్దామనేసి మిక్సీనేమో తిప్పుతూ ఉన్నాను, కానీ పైదేమో తిరగట్లే. ఏంటబ్బా అని చూస్తే అది ఇరిగిపోయిందనమాట. దానిపైన ప్లాస్టిక్ది ఉంటుంది కదా, అది ఇరిగిపోయింది. నేనేంటంటే దీన్ని ఇలా అదిగోండి, అది కింద పడిపోయింది చూడు, అది ఇరిగిపోయిందనమాట. నేనేంటంటే దీన్ని ఇలాగే వదిలేసామంటే ఇంక మనము చేపించలేంలే అని చెప్పని నేను వెంటనే అయితే తీసుకొని వెళ్ళాను మిక్సీ జారు. అది కాకుండా మండే రోజు ఏంటంటే ఇక్కడ హాలిడే తీసుకుంటారు వీళ్ళు. ఇంకా సండే ఏంటంటే అన్నీ ఉంటాయన్నమాట షాపులు, అందువల్ల నేను తీసుకుని వెళ్ళాను అనమాట. మా బక్కోడైతే అక్కడ ఒక చిన్న స్టూల్ లాగుంటే వాడిని అక్కడ కూర్చోమని చెప్పాడు అతను. ఇంకా అక్కడ కూర్చున్నాడు అనమాట. ఇంకా ఇక్కడేమో మోరుకైతే వచ్చాము. అస్సలు కాముగా ఉండడండి. మా లక్కీ ఏమో రాలేదనమాట, ఇంట్లో ఉన్నాడు. నేను మా విక్కీ వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను ఇల్లు ఇవన్నీ అడుగుతున్నా కానీ ఏం తీసివ్వలేదు. ఒక థమ్స్అప్ అదే 7 అప్ ఉంటే అది తీసుకున్నాం అనమాట. ఇంకా చెప్పా కదా ఇది సండే లాగండి. కొంచెం కడుపు నొప్పి ఉందని చెప్పాను కదా, ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఆ 7 అప్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా రాగానే పిల్లలైతే ఊరుకుంటారా, ఇంకా రాగానే ఓపెన్ చేసి అందరం అయితే తాగేసాము. ఇంకా ఆ తర్వాత ఎగ్స్ కూడా నేను స్టవ్ మీద పెట్టేశాను. అవి నేను వచ్చేటప్పటికి ఉడికిపోయినాయి. కానీ ఇంకా ఈ మిక్సీ జార్ అనేది మనకు కొంచెం సెట్ అవ్వలేదనమాట. ఇంకా అది ఎలాగో బాగా అయిపోయింది. కాస్ట్ కూడా వచ్చి నేను 100 రూపాయలు ఏమో అవుతాయేమో అనుకున్నా, కానీ 50 రూపీసే తీసుకున్నారు. అంటే దానిపైన జస్ట్ తిరుగుతుంది కదా ప్లాస్టిక్ది, అది మాత్రం వేశారనమాట.
ఇంక పోనీలే తక్కువలో వెళ్ళిపోయింది అని చెప్పనేసి ఇంకా దేవుడి దయ వల్ల అసలు అది ఎలా ఇరిగిందేమో తెలియదండి. మాకేంటంటే ఇక్కడ ఉప్పు నీళ్ళు అనమాట. ఆ సాల్ట్కి ఏంటంటే తుప్పు పెట్టినట్టుగా అలా అవుతుంది కదా, అలాంటప్పుడు అది బ్రేక్ అయ్యి ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఎగ్ కర్రీ చేద్దాం, మసాలా కూడా అంతగా వేయలేదన్నమాట, లైట్గా వేసేసాను. ఇంకా ఇదిగోండి ఎగ్స్ అయితే ఇలా వేసారనమాట. సింపుల్గా కొంచెం కర్రీ చేసుకోవచ్చులే అని చెప్పని. ఇంకా ఇక్కడ ఏమంటే మార్నింగ్ నేను మోర్కి వెళ్ళానని చెప్పా కదా, వచ్చేటప్పుడు బిర్యానీ అయితే ఉండిందనమాట. కొత్తగా షాప్ ఓపెన్ చేశారు, క్యూలో ఉన్నారండి. సరేలే ఈవినింగ్ తెచ్చుకుందాంలే, ఇంకా ఒకసారి ఆఫర్ అంటే ఆ రోజంతా పెడతారు కదా, ఈవినింగ్ తెచ్చుకుందాంలే అని చెప్పనేసి నేను అనుకొని ఇంకా వచ్చేస్తాను అనమాట. ఇంతకు ముందు కూడా మాకు దగ్గరలో పెట్టారు, కానీ అప్పుడు నేను ఆఫ్టర్నూన్ టైంలో ఏమో వెళ్తే వాళ్ళు నాకైతే 2 పార్సల్ అయితే ఇచ్చారండి. అప్పుడు 100 రూపీస్. ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఎంతంటే 89 రూపీస్కి 2 పార్సిల్స్ అన్నారనమాట. చాలా పక్కా మోసమనే అంటారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మేము ఈవినింగ్ వెళ్ళేటప్పటికి క్లోజ్ అని పెట్టారు. యాక్చువల్గా అయితే అసలు పెట్టాలంటే కంటిన్యూగా, కానీ పెట్టలేదనమాట. అసలు నాకైతే టోటల్గా చా అనిపించింది. నువ్వు ఆఫర్ పెట్టేవాడు ఆ రోజంతా పెట్టాలి, లేకపోతే కామ్ అయిపోవాలండి. ఇవైతే ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అయితే వచ్చాయి నాకు. ఇవేంటంటే ఇంకా బట్టలు నావి చున్నీలు ఉన్నాయి కదండి, చున్నీలు కానీ లెగ్గిన్ ప్యాంట్స్ ఇవన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా. కానీ యాక్చువల్గా అయితే చున్నీలు ఏంటంటే మనం ఎంత సర్దినా కానీ అవి అటు ఇటు పోతూనే ఉంటాయి అన్నమాట. అసలు నిలవ్వండి, మనం ఎంత మడతేసి పెట్టినా కానీ జారిపోతూ కింద పడిపోతూ అలా ఉంటాయి. నాకైతే అలాగే ఉంటాయి. దానివల్ల ఏంటంటే నేను ఇవి అయితే కొన్నానమాట. ఇవి వచ్చి నాకు 250 రూపీస్కి ఏం పడ్డాయి, 3 వచ్చాయి. ఇంకా వీటిల్లో అయితే వీటిని ఇలాగా సర్దేసుకుంటున్నాను. ఇంకా నాకేంటంటే డ్యూటీకి వెళ్ళేదాన్ని కదా, ఇంక చున్నీలు అలాగే లెగ్గిన్ ప్యాంట్స్ ఇవన్నీ ఈజీ వేలో తీసుకోవచ్చులే అని చెప్పని. అది కాకుండా కొంచెం ర్యాకులలో కొన్ని బట్టలు అయితే ఆల్మోస్ట్ అవి తీసినా కానీ మళ్ళీ కూడా ర్యాకులు అయితే నిండిపోతూ ఉన్నాయి. అసలు ఎక్కడ ఎలా సర్దాలో కూడా అర్థం కావట్లేదు, అంత ఇదిగా ర్యాకుల్లో కూడా బట్టలన్నీ పడిపోతూ అలా ఉన్నాయి. ఎంత సర్దినా కానీ అసలు ఇంకా ఈ బట్టలు అయితే అస్సలు మనకి ఇదేమో కదండి. ఇంకా ఇదిగో చున్నీలు అయితే ఇలా వేసేసి ఇంకా దీన్ని అయితే ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా అలాగే లెగ్గిన్ ప్యాంట్స్ కూడా ఉంటాయి కదా, వీటిని ఏంటంటే కొన్ని ఎక్కువగా వాడుకుంటూ ఉంటాను కదా, అటువంటి ఈ మధ్య కూడా కొంచెం తీసుకున్నాను కదండి, షాపింగ్ చేశాను కదా. ఈ ప్యాంట్లు నిజం చెప్పాలంటే నాకైతే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు అయితే లేవండి. పిల్లల కోసం సాక్రిఫైక్షన్ అని చెప్పనేసి చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకొని తిండేదాన్ని నేను. అందువల్ల ఏంటంటే ఇప్పుడైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ప్యాంట్లు అయితే ఇంకా <clears throat> అలాగే ఈ ప్యాంట్లు కూడా ఏంటంటే ఇంకొక దాంట్లో అయితే సర్దుతున్నాను. ఇంకా ఈరోజైతే ఒక చిన్న విషయము, చిన్నది కాదు ఇది పెద్దదే, ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్లేనమాట. ఇదైతే ఎవరిని ఉద్దేశించి కాదండి, ప్రజెంట్ సమాజంలో జరిగే వాటి గురించే చెప్తున్నాను. ఇప్పుడైతే ఎలాగంటేనండి అందరూ అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని ఇద్దరండి విచ్చలవిడిగా బరి తెగించి తిరుగుతున్నారనమాట. వీళ్ళు ఎలాగంటే పెళ్లి చేసుకున్నా కానీ మొగుడితో కాపురం చేయట్లా. అలాగే మగోడు కూడా అంతేనండి. పెళ్లి చేసుకున్నా కానీ పెళ్ళాంతో కాపురం చేయట్లే. వీళ్ళందరూ ఏంటంటే ఒక 2 నిమిషాల సుఖం కోసం ఏంటంటే అప్పుడు దాకా బిడ్డల్ని కంటారు, పెళ్ళాంతో ఉంటారు. పెళ్ళాం లేనిది ఇంకా బయటోళ్ళతో ఎలా వస్తుందో ఏమో మనకైతే అర్థం కాదు. కానీ అవన్నీ అండి విపరీత బుద్ధులే వినాశానికి అంటారు కదా! అలాగా ఆ సామెత కరెక్ట్‌గా రాలేదు. అలాగున్నారండి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్‌లో జనాలైతే. ఇప్పుడు వెళ్తారండి. నీకు నువ్వు నువ్వు కనే నువ్వు ఈ వయసులో ఉంటావు. ఈ వయసు అనేది నీకు కంటిన్యూగా రాదు కదా! నువ్వు ముసలోడివి అవ్వకుండా పోతావా? ముసలోడివయిన తర్వాత పైకి పోకుండా పోతావా? ఇలా ఉన్నప్పుడు యాక్చువల్‌గానండి ఎవరైనా ఒక మనిషి చచ్చిపోతే ఒక తిరుగుబోతోడిని గాని, ఒక తాగుబోతోడిని గాని ఏమంటారో తెలుసా? తాగుబోతాడా పోయాడమ్మా, పేడ పోయిందమ్మా అంటారు. ఎవ్వరు బాధపడేవాళ్ళు ఉండరు. అలాగే తిరుగుబోతోడు కూడా సేమ్ అండి. ఈడు వీడు పుట్టి ఏం చేశాడు? పోయాడా? దరిద్రం పోయింది. ఎన్నో కాపురాలు బాగుంటాయి. ఆడది గాని, మగోడు గాని తిరుగుబోతోళ్ళు పోయారంటే ఇలాగే అనుకుంటారండి. ఎందుకంటే వీళ్ళ బుద్ధులు ఏమంటారు కాటి వరకు పోయేదాకా మారవనమాట. అలా ఉన్నారండి. ఇప్పుడు వీళ్ళేమో అలా వెళ్తారా? వెళ్ళిన తర్వాత ఒక బయట తిరుగుబోతోళ్ళు ఒక పెళ్ళాంతో సమానం అవుతారా? ఒక హస్బెండ్‌తో సమానం అవుతారా చెప్పండి? ఇప్పుడు ఒక హస్బెండ్ అయినా కానీ, ఒక భార్య అయినా కానీ ఇప్పుడు వాళ్ళకి బాగలేకపోతే వాళ్ళ బాగోగులన్నీ చూసుకుంటారు. తిరుగుబోద్దు అలా కాదు కదా! తిరుగుబోతోళ్ళు కానీ, తిరుగుబోద్దు గాని అలా కాదు కదా! వాళ్ళేంటంటే వాళ్ళ దగ్గర డబ్బే చూస్తారు కానీ వాడికి బాగుందా? బాగలేదా? అనేది చూడరనమాట. అలాంటి వాటి కోసము ఎందుకు ఎంపర్లాడుతున్నారో ప్రజెంట్ జనరేషను అసలు తెగించేస్తున్నారండి. బరి తెగించేస్తున్నారు. చిన్నగా కాదు. అంత ఇదిగా ఉన్నారనమాట. అసలకి ఇప్పుడండి ఇంకొకటి చెప్తాననమాట. మా ఇళ్ళ దగ్గర జరిగిన సిచ్యువేషన్. ఇప్పుడు అప్పటిదాకా ఎంత ప్రేమగా ఉన్నారో విడిపోయారనమాట. నేను ఒకటే అంటానండి. ఇప్పుడు పెళ్ళాం అనేది నువ్వు ఇంటికి రాగానే నీవు పడుకోవడానికి నీట్‌గా పక్కలేస్తుంది. అలాగే నువ్వు అన్నం తినేదాకా నీ పక్కనే కూర్చొని కడుపు నిండిన దాకా అన్నం పెడుతుంది. అదే నువ్వు బయట సుఖం కోసం వెళ్తే వాళ్ళు కేవలం సుఖం మాత్రమే ఇస్తారు కానీ, నీ ఆరోగ్యాన్ని చూస్తారా? లేకపోతే ఇంకా కానీ నీకు ఇంకా ఇంట్లో నీ స్నానానికి నీళ్లు పెడతారా? ఇవన్నీ ఏమీ ఉండవు కదా! ఇంత ఇంత ఇది దానికి అసలు మంచి లైఫ్‌ని నాశనం చేసుకుంటున్నారండి ప్రజెంట్ ఉన్న మనుషులైతే.
అంత వరస్ట్‌గా చేసుకుంటున్నారు. తప్పుడు ఎదవలకు కూడా ఇంకొకరు కూడా చెప్తున్నానండి. ఈ తప్పుడు ఎదవలు కూడా నోరైతే భయంకరంగా అండి అసలకి ఏమంటారు? ఉండది, లేనిది మొత్తం మాట్లాడతారు. ఎందుకంటే వాడు తప్పు చేస్తున్నాడు, దాన్ని కప్పుచ్చుకోవాలి కదా! ఇంకా అలా అనమాట. కానీ వీళ్ళు కప్పుచ్చుకుంటున్నారు అనుకుంటారే కానీ, సమాజం ఏమన్నా గొడ్డుపోయిందా? లేకపోతే సమాజం ఏమన్నా గుడ్డిదా? ఎవరు చూడకుండా ఉంటారండి. వీళ్ళు అనుకుంటారు పిల్లి పాలు తాగుతా. వీళ్ళకేంటంటే సమాజంలో విలువ గూడా ఉండదండి. ఎలాగంటే ఒక యాక్చువల్‌గా ఏంటంటే వీళ్ళ ముందేమో మంచిగా మాట్లాడతారండి. ఇట్లాంటి వాళ్ళకి నిజంగా ఒక తాగుబోతాడికైనా విలువ ఉంటుందేమో గానీ తిరుగుబోతోళ్ళకైతే అస్సలు విలువ ఉండదండి ఈ సమాజంలో. తాగుబోతాడన్నా ఏందంటే తాగేసి సరేలేరా వాడేదో తాగేసి పడిపోయాడంటారు. తిరుగుబోతోళ్ళు అలా కాదు కదండీ. తెలిసి తెలిసే కదండీ ఈళ్ళు తప్పు చేస్తారు. ఇలాంటి వాళ్ళకి సమాజంలో విలువ ఉండదు. సమాజంలో ఉండదు. వాళ్ళ ఇంట్లో ఉండదు. అసలు టోటల్‌గా విలువలే ఉండవనమాట. ఇటువంటి వాళ్ళేంటంటే సమాజంలో బరిదెగించేసి తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి వీళ్ళ ముందేంటంటే మాట్లాడినా గానీ వీళ్ళ వెనకైతే ఎంత వరస్ట్‌గా మాట్లాడుకుంటారంటే, అంత వల్గర్‌గా మాట్లాడుకుంటారనమాట. ఆ విషయం వాళ్ళకే తెలుస్తుంది. తప్పు చేసేవాడు ప్రతి ఒక్కరికి మేము తప్పు చేసాము అని కూడా తెలుస్తుంది. కాకపోతే వీళ్ళు పైకి అట్లా మాట్లాడతారు. వీళ్ళకి ఎవరు ఎక్కడికి వెళ్ళినా గానీ గౌరవం అనేది ఇవ్వరండి. కనీసం ఇంట్లోనే ఉండదు. ఇంకా బయట ఉంటుందా ఇట్లాంటి వాళ్ళకి గౌరవం చెప్పండి? అలా ఉన్నారనమాట ఈ సమాజంలో. ఇంకా ఇదనే ఇంకా ఇక్కడేమంటే నేనింక దోస అలాగా చేస్తున్నానండి. శారీ అయితే ఇంక చెప్పా కదా! సండేనో ఎప్పుడు వీలుంటే అప్పుడు కట్టుకుంటాను అని చెప్పనేసి. ఇంకా ఎలాగో సండే కదా! ఇంకా అలాగా ఆ శారీ అయితే కట్టుకున్నాను. ఆ శారీ అయితే నాకు నేను మా బాబు ప్రెగ్నెంట్ అప్పుడు మా ఊరికి వెళ్ళాననమాట. మా బంధువులు వాళ్ళుంటే, ఆ అమ్మాయి అయితే నాకు ఆ శారీ అయితే పెట్టిందనమాట. ఎందుకంటే ఒకరు ఎవరైనా నేను నాకుండే మీరు బ్యాడ్ అనుకుంటారు, గుడ్ అనుకుంటారు. నాకెవరైనా గానీ ఒక చిన్న సహాయం లాగా చేసినా గానీ వాళ్ళ కృతజ్ఞతగా నేను ఎప్పుడు మర్చిపోనండి. అది నాకుండే అలవాటనమాట. అది చిన్న హెల్ప్ అయినా గానీ నేను మర్చిపోననమాట. ఎందుకంటే అలా మర్చిపోకూడదండి మనము. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడేమో పిల్లలేమో ఎగ్ దోస కావాలన్నారు. సరేలే అని చెప్పని వాళ్ళకైతే ఎగ్ దోస కూడా వేసిస్తున్నాను. నేను ఇంకా కొన్ని ప్లెయిన్ దోసలు అలాగే వాళ్ళకి ఎగ్ దోస. ఎగ్ దోస ఏంటంటే మా పిల్లలిద్దరండి. ఎగ్ దోసలో నేను ఆల్రెడీ కారపొడి గాని, చట్నీ గాని, ఎర్రకారం ఉన్నా కానీ ఇవన్నీ వేస్తాననమాట. ప్రస్తుతానికైతే ఎర్రకారం చేయలేదు. ఇక్కడేమో చట్నీ ఉంది. ఇంకా సరే అని చెప్పని ఆ చట్నీ అయితే ఇలాగా, సారీ, కారపొడి ఉంది. కారపొడి అలాగే ఎగ్ అయితే వేసేసి ఇంక ఇలాగ ఎగ్ దోస అయితే వేసుకుంటున్నాననమాట. మా పిల్లలకి ఏంటంటే ఇలా ఎగ్ దోస ఇష్టమండి. నా హెయిర్ చూసారా చాలా షైనింగ్ వస్తుంది కదా! అది ఎందుకు వస్తుందంటే మెంతులు ఉంటాయి కదండీ! మెంతులైతే పెట్టాననమాట హెయిర్‌కి. మెంతులు పెట్టామంటే మన జుట్టు చాలా షైన్ వస్తుంది. అలాగే నేనేమో కుంకుడుగాయలతోటి హెడ్ బాత్ అయితే చేస్తానండి. దానివల్ల ఏంటంటే నాకు ఇప్పటి వరకు కూడా, అంటే నేను దాన్ని గొప్పగా చెప్పుకోకూడదు. నాకు ఇంతవరకు వైట్ హెయిర్ కూడా రాలేదనమాట. అంత మనము మన హెయిర్ మీద కూడా అంత చేసుకుంటే మనకు బెస్ట్ ఆప్షన్ అండి. షాంపూలు కూడా అండి, ఒక్క రూపాయి షాంపూ అసలు ఎంత నురగొస్తుందో తెలుసా? ఆ తర్వాత ఒక్క రూపాయి షాంపూ తర్వాత దాని వెనకాల మనము హెయిర్కి అయితే కలర్స్ కూడా వేయాలి. కలర్స్ వేసిన తర్వాత ఇంకా I effect వస్తుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇన్ని అవసరమా? ఒక అరగంట కానీ మనది కాదు అనుకుంటే హ్యాపీగా కుంకుడుగాయలతో రుద్దుకోవచ్చు. కుంకుడుగాయలతో హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుందండి. చాలా మందికి ఓపిక లేక చెయ్యట్లేదనమాట. హెడ్ బాత్ కుంకుడుగాయలతోటి షాంపులే వాడుతున్నారు. ఇంకా ఇక్కడైతే ఇద్దండి దోశ, అలాగే కారము, అలాగే.